హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ వచ్చేసి జుట్టు కోడి పులుసు చిల్లి గారె చేస్తున్నానండి. మనం ఈ విధంగా పల్చగా పులుసు పెట్టుకొని ఇందులోకి గారెలు చేసుకొని తింటే ఈ కాంబినేషన్ అన్నది రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ రెండు కూడా నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం నేను ఒక కేజీ చికెన్ని తీసుకున్నాను. ఈ చికెన్ని ఒక రెండు సార్లు బాగా శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఇప్పుడు చికెన్లోకి నేను పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. రెండు టీ స్పూన్ల కారం వేసుకోవాలి. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. స్పూనున్నర సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా ముక్కలకు కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. నేను ఇందులో నుంచి ఎగ్స్ని కార్జాన్ని వేరుగా ఒక బౌల్లో వేసుకున్నాను. అందులో కూడా కొద్దిగా పసుపు కారం వేసుకొని కలుపుకున్నానండి. ఇప్పుడు ఈ చికెన్ని ఒక పా పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. నేను చికెన్లో కర్రీలో వేసుకోవడానికి ఈ విధంగా ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక నాలుగు టమాటాలు కట్ చేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని పెట్టుకున్నానండి. అవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం మసాలాలు ఫ్రై చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక పది నుంచి పన్నెండు మిరియాలు వేసుకున్నాను. మూడు లవంగాలు వేసుకున్నానండి. ఒక మూడు దాల్చిన చెక్క ముక్కలు వేసుకున్నాను. కొద్దిగా షాజీరా వేసుకున్నానండి. ఇవి రెండు నిమిషాల పాటు లైట్గా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉన్నట్టయితే ఇందులోనే ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని వేరొక బౌల్లోకి వేసేసుకుందామండి. నేను ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇక్కడ కుక్కర్ని పెట్టుకున్నానండి. నేను ఈ కూరని కుక్కర్లో చేసుకుంటున్నాను. ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ మంచి రంగు వచ్చేంత వరకు బ్రౌన్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మంచి రంగు వచ్చేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకొని ఇందులోకి నేను పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. టేబుల్ స్పూన్ ఉన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచి వేసుకోండి, కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చికెన్ని వేసేసుకున్నానండి. చికెన్ని వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని ఇది ఒక్క రెండు నిమిషాల పాటు మనం మూత పెట్టేసుకొని ఆయిల్లో ఉడికించుకోవాలి చికెన్ని. ఈలోపు మనం ముందుగా ఫ్రై చేసుకున్న మసాలాలని పౌడర్లా మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ జార్లోకి ధనియాలు, జీలకర్ర అన్నీ కూడా వేసుకున్నాను. నేను ఇక్కడ ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నానండి.
దీన్ని మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా మూత తీసుకొని కర్రీని ఒక్కసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోనే నేను ఒక రెండు టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువగా తినేవారైతే మీ టేస్ట్కు తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. ఇది మొత్తం కూడా మనం కారం పచ్చిదనం పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక్కడ ఒక రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా మూత తీసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోకి కట్ చేసుకున్న టమాటాలు వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే మనకి కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. నేను ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని కూడా ఇక్కడే వేసేసుకున్నానండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీన్ని టమాటా ఉడికేంత వరకు మనం ఇప్పుడు ఉడికించుకోవాలండి కూరని. నేను ఇంతకుముందు ఇక్కడ మన ఎగ్స్ అన్నవి కార్జం ఎగ్స్ అన్నవి వేయడం మర్చిపోయానండి. ఈ విధంగా ఒకసారి మూత తీసుకొని వేసేసుకున్నానండి. నాకు ఇక్కడ టమాటా అన్నది బాగా మెత్తగా ఉడికిపోయింది. టమాటా ఉడికాకనే మనం ఇందులో వాటర్ వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఈ విధంగా గ్లాస్ వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకొని ఒక నాలుగు నుంచి ఐదు విజిల్లు వచ్చేంత వరకు మనం కూరను ఉడికించుకోవాలి. ఇక్కడ నాకు ఐదు విజిల్లు వచ్చాక నేను మూత తీసేసుకున్నానండి. మనం ఒకసారి మనకు ముక్క అన్నది ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఉడికినట్టయితే ఓకేనండి, ఉడకకుంటే మరొక రెండు మూడు నిమిషాల పాటు విజిల్ పెట్టేసుకొని ఉడికించుకోవాలి మనం కూరని. నేను ఇక్కడ మరొకసారి స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకున్నానండి. కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. నేను ఇది కొంచెం గ్రేవీగానే చేసుకుంటున్నానండి. ఈ విధంగా గ్రేవీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, మనకి జుట్టు కోడి పులుసు అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గారెలు ప్రిపేర్ చేసుకుందామండి. నేను ఈ విధంగా ఒక గ్లాసడు మినపప్పు తీసుకొని ఒక ఐదు గంటల ముందే నానబెట్టుకొని తీసుకున్నానండి. నాలుగు నుంచి ఐదు గంటల పాటు మనకు పప్పు నానితే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా పప్పు నానింది కదండి. ఇప్పుడు ఈ పప్పుని ఒక మిక్సీలోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అసలు వాటర్ అన్నవి రాకుండా వాటర్ని తీసేసుకుంటూ పప్పును మాత్రం ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. నేను ఇక్కడ చల్లటి వాటర్ వేసుకుంటున్నాను. కూల్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకి గారెలు అన్నవి ఫ్లఫీగా వస్తాయండి. ఈ విధంగా మెత్తగా అంటే మెత్తగా సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలి.
ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న దాంట్లోకి నేను ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వను వేసుకుంటున్నాను. మనం ఉప్మా రవ్వ వేసుకోవడం వల్ల గా గ్యారెలు అన్నవి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి. ఇందులోనే టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకున్నాను. నేను ఇక్కడ బేకింగ్ సోడా ఏమీ వేసుకోలేదండి. ఈ విధంగా బాగా పిండిని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా బాగా బీట్ చేసినట్టుగా కలుపుకొని ఇప్పుడు మనం గ్యారెలు వేసేసుకోవడమేనండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే మనం ఇందులో గ్యారెలు వేసేసుకోవాలి. ఆయిల్ వేడవ్వగానే ఈ విధంగా ఒక కవర్ తీసుకొని దాన్ని కొద్దిగా వాటరు కవర్కి వాటర్ అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఈ విధంగా వడల్లాగా ఒత్తుకొని వేసేసుకోవాలండి. వేసుకున్నప్పుడల్లా మనం చేయిని తడి చేసుకుంటూ గ్యారెలు వేసుకున్నట్టయితే మన చేతికి పిండి అన్నది అంటుకోకుండా చాలా ఈజీగా వేసుకోవడానికి వస్తాయి గ్యారెలు. మన కడాయిలో పట్టినన్ని గ్యారెల్ని వేసేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ బేకింగ్ సోడా వేసుకోలేదు, అయినా కూడా గ్యారెలు చూడండి ఈ విధంగా పొంగుతూ చాలా బాగా వస్తున్నాయి. రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నాకు గ్యారెలు వేగిపోయాయండి. నేను ఆయిల్లో నుంచి ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నేను ఇక్కడ మరొక రౌండ్ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా కవర్ మీద వేసుకున్నాను. ఇప్పుడు చాయ్ వడ కట్టుకునేది తీసుకొని దాన్ని ఒకసారి వాటర్తో ఇట్లా తడి చేసుకొని దాని మీద కొద్దిగా పిండిని పెట్టుకొని వేసుకోవాలండి. ఈ విధంగా దీంతో వేసుకుంటే చాలా ఈజీగా వేసుకోవడానికి వస్తుందండి గ్యారెలు అన్నవి. మనకి గ్యారెలు కూడా రౌండ్గా వస్తాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. రెండు వైపులా కూడా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నాకు గ్యారెలు అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి నేను. ఇప్పుడు ఈ గ్యారెలు అన్నవి ఒక సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకున్నాను. అంతేనండి, జుట్టు కోడి పులుసు గారెలు రెడీ అయిపోయాయి. ఈ రెండింటి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. చూడండి, పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి మినప గారెలు అయితే. ఇందులోకి కోడికూర పులుసు చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ రెండింటి కాంబినేషన్ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో కలుద్దాం. బాయ్ అండి.